Hello everyone, welcome back to my channel. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుచుకునే గారెలు అండి. తెలంగాణలో అయితే గారెలనే అంటారు. ముందుగా ఇలా నేను పొడి బియ్య పిండి తీసుకున్నాను. మీరు ఏ వంట చేసినా కూడా పిండి అనేది ఫస్ట్ మనం జల్లెడ పట్టి పక్కకు పెట్టుకోవాలండి. నేను టూ కేజెస్ తీసుకుంటున్నాను బియ్య పిండి. దానికి నేను త్రీ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం చిటికెడు పసుపు హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. నేను టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. కారం అనేది కొంచెం తక్కువ వేసుకోండి, మేము స్పైసీగా తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను ఎక్కువ వేసుకున్నా కాబట్టి మీరు కూడా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుంటున్నాను. మీ దగ్గర కరివేపాకు లేకపోతే తక్కువ ఉంటే తక్కువ వేసుకోండి, మాకు చెట్టు ఉంది కాబట్టి నేను ఎక్కువ వేసుకుంటున్నాను. చిన్న ఆకులు ఉన్నది తీసుకోండి, మరి పెద్ద పెద్ద ఆకులు బాగా ముదిరింది తీసుకోకండి, ఫ్లేవర్ అనేది ఎక్కువ రాదు, మనకు ఆకు అనేది ఎక్కువ తగులుతుంది ముదిరింది అయితే. నేను ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు వేసుకుంటున్నాను. ఇందులోనే సన్నగా తరుక్కున్న ఒక కట్ట కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఒక గంట ముందే నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పెసరపప్పు కూడా నానబెట్టుకొని వేసుకోవచ్చు. నేను శనగపప్పు ఒకటే వేసుకుంటున్నాను. పల్లీలు కూడా వేద్దాం అనుకున్నా కానీ వర్షాలు పడుతున్నాయి కదా, గారెలు అనేవి తొందరగా మెత్తబడతాయి. ఇప్పుడు కొన్ని వెల్లుల్లి అండ్ కొన్ని పచ్చిమిర్చీలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మిక్సీ జార్లో. ఈ పేస్ట్ కూడా ఇందులోనే వేసేసుకోవాలండి. నేను అందుకే కారం అనేది కొంచెం తక్కువ వేసుకున్నాను ముందే. టూ కేజెస్కి త్రీ టు ఫోర్ స్పూన్స్ పడుతుంది, నేను టూ స్పూన్సే వేసాను. ఇదంతా మనం ముందే కలిపేసుకోవాలండి. ఈ ఆకులో ఉన్న తడి అనేది బయటికి వచ్చేలాగా పిండుతూ అంతా కలిపేయాలండి. ఇదంతా బాగా కలిసే వరకు మంచిగా కలుపుతూ వాటర్ అనేది యాడ్ చేయకుండానే ఇది మంచిగా పిండుతూ కలపాలండి. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంతా పిండికి పట్టాలి. కారము, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు అంతా. ఇందులో కొంచెం ఆయిల్ వేడి చేసుకొని వేసుకోవాలి క్రిస్పీగా రావడానికి. మీరు కావాలంటే డాల్డా వేసుకోవచ్చు, బటర్ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే ఆయిల్ కొంచెం హీట్ చేసి వేసుకున్నాను. ఇందులోకి మనం నార్మల్ వాటర్ పోసుకోవడం కంటే వేడి నీళ్ళు హాట్ వాటర్ చేసుకొని పోసుకోవాలి. కొంచెం కొంచెం పోస్తూ గరిటెతో కలపండి, చేయి పెట్టకండి, చేయి పెడితే కాలిపోతుంది. మీరు ఒకేసారి వాటర్ ఎక్కువ పోయడం వల్ల పిండి అనేది మెత్తబడే ఛాన్సెస్ ఉంటుంది. మెత్తగా అయితే మరి ప్రాబ్లం అవుతుంది. అది వేడి నీళ్ళు కదండి, చల్లనీళ్ళు అయితే మనం ఒకేసారి కలుపుకున్న చేయి వేసి కలుపుతూ ఉంటాం. వేడి నీళ్ళు కాబట్టి మనకు సరిపోయిందో లేదో అనేది తెలియదు సరిగ్గా. ఒకటేసారి పోస్తే కొంచెం కొంచెం పోస్తూ కలిపేసుకోండి.
ఒకటేసారి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలంటే మనకి ఏది జరగదండి. మంచిగా పిండిని కలిపేసుకోవాలి. వాటర్ అంతా యాడ్ చేయడం వల్ల ఇలా పొడి పొడిగా ఉంటే చాలు, మరీ ఎక్కువగా వేసుకోకండి. వాటర్ అనేది కొలతలు ఏం లేవండి నాకు తెలిసినంత వరకు. ఒక గ్లాస్కి గ్లాస్ పడుతుంది అనుకుంటాను. అంటే కే టూ కేజీస్కి టూ లీటర్స్ వాటర్ పడుతుంది. నాకు టూ లీటర్స్ కూడా పడలేదు, తక్కువనే పడ్డది. ఇప్పుడు ఇలా పిండి పక్కకి తీసుకుంటూ ముద్దలాగా పెట్టాలి, ఆరిపోకుండా చల్లగా కాకుండా. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ చలి నీళ్ళతో అద్దుకుంటూ మంచిగా పి పిసకండి పిండిని. ఇప్పుడే సాల్ట్ చూసుకోండి, ఇందులో టేస్ట్కి సరిపోయిందా లేదా అనేది. ఇలా మనకు ఏ సైజులో అయితే గారెలు కావాలో ఆ సైజులో పిండి తీసుకోండి, పిండి ముద్దలు తీసుకోండి అంత పెద్దగా. మంచిగా పిండి తీసుకొని చేతిలోనే ఒత్తుతూ రౌండ్గా బాల్స్ చేసుకోండి. పిండి ఎంత బాగా పిసికితే అంత బాగా వస్తాయండి గారెలు అనేటివి, క్రిస్పీగా వస్తాయి, సాఫ్ట్గా వస్తాయి. ముందుగా ఇలా కవర్కి ఆయిల్ ఆయిల్ అప్లై చేసుకొని టూ సైడ్స్ అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని ఆ బాల్ని మీడియంలో కాకుండా కొంచెం పైకి పెట్టాలి. పైకి పెడితే పిండి అనేది బయటికి రాదు, మనకు ఈవెన్గా ఉంటుంది సైజ్. ఒక సైడ్ లావుగా ఒక సైడ్ సన్నగా అనేది రాదు, పర్ఫెక్ట్గా వస్తుంది సైజ్ అనేది. మరీ సన్నగా కాకుండా మరీ దొడ్డుగా కాకుండా ఒత్తేసుకోండి. పల్లీలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, కానీ వర్షాకాలం కదండి, మెత్తబడిపోతాయి తొందరగా అప్పాలు అనేటివి. అన్నీ ఇలా ఒకసారి మొత్తం ప్రిపేర్ చేసుకోండి. ఒక వాయికి ఎంత కావాలో అంత చేసుకొని కడాయిలో ఆయిల్ పోసుకొని హీట్ అయ్యాక ఇవి ఒక్కొక్కటి వేసుకోండి. సైడ్కి సైడ్ నుంచి కొంచెం స్లోగా వేసుకోండి, ఆయిల్ పడుతుంది. ఇలా మా దగ్గర అప్పాల పుల్ల ఉంటుంది, దాంతోనైతే నేను చేసుకుంటున్నాను. మీ దగ్గర గరిటెతో కూడా చేసుకోవచ్చు. నేనైతే పొయ్యి మీదనే చేసుకుంటున్నాను, స్టవ్ మీద కాకుండా. ఒకవేళ మీరు పొయ్యి మీద చేసుకుంటే ఆయిల్ హీట్ అయ్యి ఫస్ట్ వాయి వేసే వరకు అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా టూ సైడ్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి కాల్చుకోండి. మరీ మాడనివ్వకండి, చేదు చేదుగా ఉంటాయి, లాస్ట్కి మాడిన టేస్ట్ వస్తుంది. చూడండి, ఇలా ఉన్నప్పుడు తీసేస్తే చాలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎవరికైనా నచ్చుతాయి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఎవరైనా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.